ఇక్కడైతే మేము అయితే పాలకూర అనేది ఇక్కడైతే ఒలిసి అయితే పెట్టుకున్నాం మేము. ఇప్పుడైతే దీన్ని అయితే బాగా కడుక్కోవాలి మూడు సార్లు. మనం చేయబోయేది పాలక్ పన్నీర్ అనమాట. ఇవి అండి, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు అని అనుకుంటున్నాము. ఈరోజు మేమైతే పాలక్ పన్నీర్ అయితే చేయబోతున్నాము. మేమైతే ఇప్పుడైతే ఒలిసి అయితే పెట్టుకున్నాము ఈ పాలకూరని. ఇప్పుడైతే మనం మూడు సార్లు అనేది కడుక్కోవాలి పాలకూరని అనేది. మనం శుభ్రంగా అయితే కడిగి అయితే పెట్టుకున్నాం కదా. ఇలా చిల్లులు ఉన్న గిన్నెని తీసుకొని దాంట్లో అయితే మనం వడవైతే పోసుకోవాలన్నమాట. ఇలా అయితే మొత్తం అయితే మనం దీంట్లో అయితే తీసుకోవాలి. ఐదు నిమిషాలు అయితే నీళ్ళు అయితే దీంట్లో నుంచి వడవాలన్నమాట. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఇంకా ఒక చిన్న టమాటా తీసుకొని దీన్ని మనం దీంట్లో అయితే మిక్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ఇంకా ఉల్లిపాయన అనేది మనం మిక్సీ అయితే వేసుకోవాలి.
దీంట్లో వాటర్ అనేది మొత్తం పోయింది. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో పాలకూర అనేది మనం ఒక స్పూన్ నూనె అనేది మనం దీంట్లో అయితే వేసుకోవాలి. దాని తర్వాత పాలకూర పాలకూరని వేసుకోవాలి. మూడు నిమిషాలు అయితే ఉంచుకోవాలి మనం. మూడు మూడు నిమిషాలు అయితే మనం అయితే పాలకూరని అయితే వేపుకోవాలి. మనం ఇందాక ఉల్లిపాయ ఇంకా టమాటా అనేది వేసుకున్నాం కదా, ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి. మనం ఈ పాలకూర అనేది ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో అయితే నీళ్ళైతే లేవు, చూసారు కదా, మన క్లారిటీగా కనబడుతుంది. మూడు నిమిషాలు అయితే వేపుతూ చాలన్నమాట. దీన్ని అటు ఇటు కొద్దిగా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ అనేది బంద్ చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదా మొత్తం, ఇక్కడ చూసారు కదా. స్టవ్ అయితే మనం బంద్ చేసుకున్నాము. మనం ఇది చల్లార్చినాక మిక్సీ అయితే వేసుకోవాలి ఈ పాలకూర అనేది. ఇదైతే కొద్దిగా చల్లారాలన్నమాట, రెండు నిమిషాలు. పాలకూర అనేది చల్లారింది. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో అనేది తీసుకోవాలి. ఇప్పుడైతే పాలకూర అనేది దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనమైతే పాలకూర అనేది వేసుకుందాం దీంట్లో. కొద్దిగా టేస్టీగా ఉండడానికి మేమైతే నాలుగు కాజు అయితే తీసుకుందాం ఇక్కడ.
ఇప్పుడు దీన్ని దీన్ని అనేది మనం మిక్సీ అయితే వేసుకోవాలి. చూసారు, ఇక్కడ అయితే పాలకూర అనేది పేస్ట్ అయిపోయింది. ఇక్కడ అయితే రెండు టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకోవాలి మనం. నూనె అయితే వేడెక్కింది. మనం దీంట్లోనే జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి మనం. మనం కచ్చాపచ్చ దంచిన ఎల్లిపాయ అయితే మనం దీంట్లో అయితే వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు. మనం ఇందాక ఉల్లిపాయ ఇంకా దీంట్లోనే ఉల్లిపాయ ఇంకా టమాటా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దీంట్లో అయితే లైట్గా అయితే వేపుకోవాలి మనం దీంట్లో.
అయితే ఇక్కడ రెండు వందల గ్రాములు అయితే పన్నీర్ అయితే తీసుకున్నాము. ఇట్లా చిన్న చిన్న పీసెస్ అనేది కట్ చేసుకోవాలి పన్నీర్ అనేది. పన్నీర్ తింటే చాలా మంచిది హెల్త్కి. మనం వారానికి ఒక్కసారి అనేది పన్నీర్ అనేది తినాలి తప్పకుండా. ఎందుకంటే చికెన్ మటన్ తింటే ఇవన్నీ ఏం రావు. ఇలాంటి హెల్తీ ఫుడ్ అనేది తింటే మనకి చాలా మంచిది ఒంటికి. సో వన్ వీక్ ఒకసారి అయినా పన్నీర్ అనేది మనం తినాలి. సో ఇప్పుడైతే మనం ఇక్కడైతే క్యూబ్స్ అనేది కట్ చేసుకున్నాం కదా.
ఇక్కడైతే మనమైతే ఫ్రై చేసుకున్నాం కదా, దీంట్లో అనేది నీళ్ళు అనేవి లేవు. చూసారు కదా, నూనె అనేది పైకి తేలుతుంది. దీంట్లోనే మనం ఇప్పుడు పాలకూర అనేది మనం వేసుకోవాలి. పాలకూర పేస్ట్ అనేది మనం దీంట్లో అయితే కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లో అయితే వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ ఫుల్ వాటర్ అనేది మనం తీసుకోవాలి. ఇందాక గ్లాస్ చూపించా కదా, ఒక గ్లాస్ నీళ్ళు అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను. గ్లాసున్నర నీళ్ళు అనేది పట్టిద్ది. ఇప్పుడు దీంట్లో కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనేది నీళ్ళు అయితే మనం దీంట్లో అయితే వేసుకోవాలి. మనకి గ్రేవీ కావాలి కాబట్టి నీళ్ళైతే మనం దీంట్లో అయితే వేసుకుంటున్నాము. రోటీకి ఇంకా పూరీకి వాటిలో చాలా బాగుంటుంది తింటే. దీంట్లో అనేది చిటికెడు పసుపు అనేది మనం వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మనం కొద్దిసేపు అనేది ఉడికించుకోవాలి. చిటికెడు పసుపు అయితే మేము వేసుకున్నాము దీంట్లో. ఇప్పుడు దీన్ని అనేది మనం ఉడిపి ఉడికించుకోవాలన్నమాట. దీన్ని అనేది కొద్దిసేపు అనేది ఉడకనిద్దాం, ఐదు నిమిషాలు. ఇప్పుడు మూత అనేది పెట్టుకుందాము. మూత అనేది తీసుకుందాము. సో కొద్దిగా లైట్గా అనేది ఉడికింది. దీంట్లోనే కొద్దిగా గరం మసాలా అనేది మనం వేసుకుందాము. ఒక స్పూన్ కారం అనేది మనం దీంట్లో అయితే వేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పు అనేది మనం వేసుకోవాలి దీంట్లోనే. ఇక్కడ ఉడుకుతుంది కదా, మనం దీంట్లోనే పన్నీర్ అనేది వేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ పీసెస్ అనేది మనం దీంట్లో అయితే వేసుకోవాలి.
అయితే రెండు నిమిషాలు అయితే మనం ఉడకనిద్దాము. సో ఇక్కడ మనం పన్నీర్ పీసెస్ అనేవి మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని అయితే మనం రెండు నిమిషాలు అయితే ఉడకనియాలి. అయితే పన్నీర్ అనేది నూనెలో ఫ్రై చేసుకొని అయితే వేసుకోవచ్చు. మేమైతే డైరెక్ట్గా అనేది మేమైతే వేసేసుకున్నాం పన్నీర్ అనేది. ఇప్పుడైతే మూత అయితే తీద్దాం. చూసారా, ఇక్కడ చిన్న బబుల్స్గా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పీసెస్ అనేవి ఏవి ఇరగలేదు. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. సాఫ్ట్గా అనేది పీసెస్ అనేది ఉంది చూసారా. చాలా మంచిది హెల్త్కి పన్నీర్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.